ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన నీతి ఆయోగ్ 9వ పాలక మండలి సమావేశం ముగిసింది. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, నీతి ఆయోగ్ సమావేశంలో ఏ ఏ అంశాలపై చర్చించారు?
నీతి ఆయోగ్ 9వ పాలక మండలి భేటీ కొద్దిసేపటి క్రితం ముగిసింది. ముగిసినటువంటి భేటీలో ప్రధాని నేతృత్వంలో జరిగినటువంటి భేటీలో ప్రధానంగా 2047 నాటికి దేశాన్ని అభివృద్ధి చెందినటువంటి దేశంగా రూపాంతరం చేయాలని, అదే సందర్భంలో రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాలు వీటన్నిటిని ఎటువంటి పొరపచ్చాలు లేకుండా ఒక టీమ్ ఇండియా స్ఫూర్తితోటి ముందుకు సాగే విధంగా తదుపరి కార్యక్రమాలు ఉండాలి అని చెప్పి ఈ సందర్భంగా చర్చలో ప్రధానమైనటువంటి అంశాలుగా పేర్కొనవచ్చు. దాంతో పాటుగా రాష్ట్రాలు వీటన్నిటికి సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. వందేళ్లలో ఒక్కసారి సంభవించేటువంటి మహమ్మారిని ధీటుగా ఎదుర్కొన్నామని చెప్పినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆ తరువాత మహమ్మారిని ఎదుర్కొన్న తర్వాత నుంచి ప్రజల్లో ఉత్సాహం, విశ్వాసం మరింత పెంపొందాయని, ఆ విశ్వాసాన్ని, ఉత్సాహాన్ని వాటన్నిటిని ఉపయోగించుకొని దేశాన్ని మరింత అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్ళటానికి సరైనటువంటి మార్గంలోనే ప్రస్తుతం పయనిస్తున్నాము అని చెప్పి ప్రధాని నరేంద్ర మోదీ గవర్నింగ్ కౌన్సిల్ భేటీలో పేర్కొన్నారు. అదే సందర్భంలో రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి అనేక అంశాలు, ప్రజలు ఎక్కువగా రాష్ట్రంతోనే, రాష్ట్ర ప్రభుత్వాలతోనే అనుసంధానమై ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వంతోనే నేరుగా సత్సంబంధాలు కలిగి ఉన్నారు. కాబట్టి రాష్ట్రాలు చేపట్టే కార్యక్రమాలే ప్రధానంగా దేశ పురోభివృద్ధికి 2047 నాటికి $30 ట్రిలియన్ సంబంధించిన ఆర్థిక వృద్ధికి తోడ్పాటును అందిస్తాయి. కాబట్టి రాష్ట్రాల ప్రోత్సాహం తప్పనిసరిగా కేంద్రానికి ఉండాలని, అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రాలకు అదే తరహాలో పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని, ఒక టీమిండియా స్ఫూర్తిని పూర్తి స్థాయిలో ప్రపంచానికి చాటుదాము అని చెప్పి ప్రధాని నరేంద్ర మోడీ చెప్పడం జరిగింది. దీంతో పాటుగా ప్రస్తుతం దేశంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాల్లో ఆహారము, విద్య, వైద్యము ఇటువంటి అనేకమైనటువంటి అంశాలు ప్రధానంగా నాణ్యత లేని అంశాలుగా ఉన్నాయి. వీటన్నిటిలో పూర్తి స్థాయిలో నాణ్యతను తీసుకురావాలని, ప్రజల్లో మరింత ఉన్నత స్థాయి ఆలోచనలు వీటి సందర్భంగా క్రియేట్ చేయాలి అని చెప్పి గతంలో జరిగినటువంటి ప్రధాన కార్యదర్శుల సమావేశం నిర్ణయించింది. దాని కొనసాగింపుగానే ఈ రోజు జరిగినటువంటి భేటీలో కూడా వాటికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ ప్రధానంగా చర్చకు తీసుకొచ్చినట్లుగా తెలుస్తా ఉంది. మరి కాసేపట్లో NITI Aayog CEO, NITI Aayog vice chairman media ముందుకు రాబోతున్నారు. ఈ రోజు చర్చించినటువంటి అంశాలన్నింటినీ ప్రధానంగా వివరించబోతున్నారు. వీటితో పాటు 2047కు సంబంధించినటువంటి ఒక విజన్ డాక్యుమెంట్ ఏదైతే ఉందో దాన్ని ప్రజల ముందుకు త్వరలో తీసుకురానున్నట్లుగా అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. దాంతో పాటు ఒక రోడ్ మ్యాప్ ను రాష్ట్ర ప్రభుత్వాలు సహకారంతో ఒక రోడ్ మ్యాప్ ను రూపొందిస్తున్నారు కాబట్టి ఆ రోడ్ మ్యాప్ కు సంబంధించినటువంటి వివరాలన్నింటినీ త్వరలో బయట పెట్టబోతున్నారు.
అరుణ్, అలాగే పలు రాష్ట్రాల సీఎంలు కూడా ఈ భేటీలో తమ తమ అభిప్రాయాలను వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. పర్టికులర్గా AP సీఎం ఎలాంటి అంశాలు ప్రస్తావించారు?
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పటికే 2047 విజన్ డాక్యుమెంట్ ను రూపొందించి గత ఏడాది ఆయన ప్రజల ముందు పెట్టారు. దేశంలో అనేక అంశాల్లో చోటు చేస్తున్నటువంటి ఏవైతే వ్యత్యాసాలు ఉన్నాయో వాటితో పాటు ఏజ్ గ్యాప్ పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి, దీంతో పాటుగా రాష్ట్రాలు వైపు నుంచి జరగాల్సినటువంటి సహాయ సహకారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించినటువంటి అంశాలన్నిటిపైన వీటితో పాటుగా ఒక్కొక్క భారతీయుడి తలసరి ఆదాయం పెరగటానికి ఉన్నటువంటి ఆస్కారం ఏంటి, దేశంలో పేదరికం అనేది నిర్మూలన కావాలి అంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటి విషయాలన్నిటిపైన ఇప్పటికే ఆయన తన ప్రెజెంటేషన్ లో తన విజన్ డాక్యుమెంట్ లో పొందుపరిచారు. అదే సందర్భంలో అమరావతికి సంబంధించినటువంటి కీలకమైన డెవలప్మెంట్, ప్రస్తుతం దేశంలో ఒక నూతన నగరం రూపొందుతుంది, ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి నగరం రూపొందుతుంది అంటే అది అమరావతి. కాబట్టి అమరావతి గత 5 ఏళ్లలో ఎలాంటి నష్టం చూసింది, ఇప్పుడు తాను ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మరొకసారి అమరావతిని ఏ విధంగా ప్రపంచానికి ఒక అభివృద్ధి చెందేటువంటి నగరంగా, ఒక గ్రోత్ సెంటర్ గా, ఒక రాష్ట్రానికి అవసరమైనటువంటి నిధులను, ఒక రాష్ట్రానికి అవసరమైనటువంటి అన్ని అంశాలను జోడించేటువంటి ఒక కేంద్రీకృతమైనటువంటి ప్రాంతంగా అమరావతి ఏ విధంగా ఉండబోతుందనే విషయాలను కూడా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు వివరించినట్లుగా తెలుస్తా ఉంది. వీటితో పాటుగా మిగిలినటువంటి రాష్ట్రాలు ముఖ్యమంత్రులు కూడా ఆయా రాష్ట్రాలకు ఉన్నటువంటి ప్రాధాన్యతలు, స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలపై కూడా పలు సూచనలు చేసినట్లుగా తెలుస్తా ఉంది.
ధన్యవాదాలు అరుణ్.